అరే ఓ పిల్లగా, ఇట్టా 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 ఇట్టా.
ఆ, చెప్పు.
నేను ఒకటి చెప్తే వింటావా?
ఆ, చెప్పు ఇంటా.
సరే ఇట్రా.
చెప్పు.
ఇగో
ఆ,
నేను చెప్తా నేను.
సరే చెప్పు.
ఈడనో వండితానికి అది డెకరేషన్ అయ్యి.
డెకరేషన్. ఆ, అవును.
ఇక ఈడనో టెంట్ అయ్యి. ఇక అగో ఆడనో వంటలకు.
సరే.
వంటలకు తయారు చేయి.
ఆ,
మంచిగా ఉంటుంది. ఎందుకంటే దగ్గర కదా.
సరే.
ఈ నుంచి ఇడికి రావచ్చు, ఆ నుంచి ఆడ వడ్డీ చేయొచ్చు.
ఆ,
ఆడ వంటలు చేసి తీసుకొచ్చి ఆడ వడ్డీ చేయొచ్చు. ఆ?
ఇంటి పెద్ద దిక్కు నువ్వే కాబట్టి ఇక నువ్వే చూసుకోవాలి మొత్తం.
అదే కానీ నేను చెప్పే తీరుగా చెప్పిన. ఇక మీ ఇష్టం, మీరు ఎట్లా చేసుకుంటారో, మీ కథ ఏందో, మీ లక్షణం ఏందో కానీ.
ఇక నువ్వు ఎట్ట చెప్తే అట్నే ఇంటలే అమ్మా, నీకు నచ్చినట్టుగా చెయ్యి.
ఎందుకంటే ఇదంతా కొల్లలుగా ఉంది, మంచిగా ఇది చేయొచ్చు. ఆ రోజు ఉప్పులమ్మ కాడికి పాము వచ్చిందని చెప్పినా కదా.
అవును.
మరి దాని కొరకు గిట్ట భయపడతానావా ఏంది?
ఇక అదే భయపడే అది ఎట్లా జరిగేది ఉంటే అట్లే జరుగుతుంది, చేసేది ఏముంది?
అది మరి ఇక వచ్చిన పాము ఆడ ఉండది, దాని తగ్గిన అదే పోద్ది, ఆడ ఉండది.
సరే, ఇక ఎట్లా జరిగేది ఉంటే అట్నే జరుగుతుంది, చేసేది ఏమున్నది ఇక?
ఆ రోజు ఎట్ట జరుగుతుందో అట్ట జరుగుతుంది అంటానావు కదా.
అవును.
ఆ రోజు ఎట్టెట్ట జరుగుద్దో, ఏం కథో ఏం లక్షణమో ఆ రోజు నేను చూస్తా. మంచి జరిగితేనే ఏమి లేదు, మంచి జరగకుంటే మాత్రం ఆ రోజు చెప్తా నేను. మంచి మాటకు నేను చెప్పినట్టు ఇంటనే విన్నారు, లేకపోతే మాత్రం మరి ఆ రోజు నేను ఏం చేస్తానో నాకే తెలియదు. ఖబర్దార్ బిడ్డ.
నువ్వేమైనా చేసుకో, నాకేం తెలియదు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అమ్మా, నాకేమైతే తెలియదు ఇక నీ ఇష్టం. <laughs> నీ ఇష్టమే కాదు ఇక, నాకు సంబంధం లేని విషయం కాదు.